మేము సినిమాలో కామెడీ చేస్తుంటామండి. ఆ గీత గారు ఏంటండి బాబు, అదేం కామెడీ అండి, నాకు నవ్వు వచ్చేస్తుందండి. నేను పిఠాపురంలో వెళ్ళిపోతాను బాబు, నేను వెళ్ళిపోతాను,
అండి, నేను rajak. ఈ వీడియో పూర్తిగా చూడండి, మామూలుగా కాదు, దొర్లి దొర్లి నవ్వుతారనమాట. సో అలాంటి వీడియో అనమాట. మీరు ఎప్పుడు చూసి ఉండరు. పృథ్వీ గారు చెలరేగిపోయారు. మన వంగా గీత గారు ఎవరైతే ఉన్నారో ఆమెని ట్రోల్ చేశారండి. లైవ్ ట్రోలింగ్ నేను చూసి అయితే చాలాసేపు నవ్వుకున్నా. చూడండి.
మేము సినిమాలో కామెడీ చేస్తుంటామండి. ఆ గీత గారు ఏంటండి బాబు, అదేం కామెడీ అంటే నాకు నవ్వు వచ్చేస్తుందండి. నేను పిఠాపురంలో వెళ్ళిపోతాను బాబు, నేను వెళ్ళిపోతాను.
సో మొన్న ఏమైందంటే పిఠాపురంలో వంగా గీత గారు ఏం చేశారు, ఏడ్ చేశారనమాట. సో నేను అయిపోయినానండి, అదండి ఇదండి, నా వల్ల కాదండి, నేను ఇక్కడ పుట్టకపోయినండి, నేను చచ్చిపోయినా కానీ నన్ను ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలండి అని ఏడ్చారనమాట. సో అందుకు గాను మన పృథ్వీ గారు ట్రోల్ చేయడం అయితే స్టార్ట్ చేసినారు.
వరని గజకర్ణ టక్కు టమారా అని అన్నీ ఏమన్నా సీఎం గారు నేర్పాడా ఏంటి నీకు?
అదిగో సీఎం గారు నేర్పాడా టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యలో భాగంగా. అబ్బా సినిమా వాళ్ళు కూడా ఇంత యాక్టింగ్ చేయలేరని చెప్తున్నారు పృథ్వీ గారు.
ఆయన దగ్గర ఉన్న బోల్డ్ విద్యలు బటన్ రెడ్డి గారి దగ్గర నువ్వు అవి నేర్చుకునే అభివృద్ధి ఎక్కడ చేసావే తల్లి?
బటన్
నేను ఏడుపు, నాకు ఏడుపు అనేది రాలేదు ఏ సినిమాలో, నేను చూసి నేర్చుకోవాలి. నేను ఆస్కార్ అవార్డు దగ్గరగా ఉన్నారమ్మా
సో ఇది పరిస్థితి, మామూలుగా లేదు. పృథ్వీ గారు అయితే చెలరేగిపోయారు. ఆస్కార్ అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్ చేయడంలో వంగా గీత గారి తర్వాత మీరు. సో జగన్మోహన్ రెడ్డి గారు మీకు నేర్పించారు పూర్తి స్థాయిలో, అక్కడ నేర్చుకున్నారని చెప్పేసి ట్రోల్. అసలు మామూలు ట్రోలింగ్ కాదండి, మీరు చూడండి.
తల్లి. నీ ఓటమి ఖాయం, ఓడిపోవటం ఖాయం, నువ్వు షెడ్డుకి వెళ్ళిపోవటం ఖాయం.
షెడ్ ఓయ్ ఏం మాట్లాడుతున్నావు ఆ పృథ్వీ, షెడ్కి వెళ్తాం ఏంటి, ఎలా అంటావు అలాగా ఎలా అంటాడండి. ఇప్పుడు నేను వైసీపీ పార్టీ కార్యకర్తగా మారుతా, నేను వైసీపీ పార్టీ సీఎం రాజ్య అంతర్జాతీయ కార్యదర్శి, నేను నేను అస్సాం అంతర్జాతీయ కార్యదర్శిగా చెప్పుకుంటా. అయ్యి షెడ్డికి ఎలా అంటాడు? వంగా గీత గారు ఓడిపోయినంత మాత్రం షెడ్డి కట్ట వెళ్తుంది.
ఇంట్లో కూర్చుని జూన్ నాలుగో తారీఖున ఆయన ఏడు అప్పుడు ఈ బటన్ రెడ్డి ఏంటి గజకర్ణ గోకర్ణ టక్కు టమారా ఎన్ని విద్యలు చేసినా ప్రజలు ఈ రోజున రెండు బటన్లు ఒకటానికి సిద్ధంగా ఉన్నారు. రెడ్డి గారు కాసుకోండి. ఒకటి ఎమ్మెల్యే పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షులు pawan kalyan గారికి,
కాసుకోండి ఎమ్మెల్యే అంతే. పిఠాపురం నుంచి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు తప్ప ఇంకొకరు గెలవడానికి ఆస్కారమే లేదు అంటున్నారు మన పృథ్వీ గారు. ఇంకా రెండో బటను
రెండో బటను ఎంపీ ఉదయ్ గారికి
ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే చెరి pawan kalyan గారు, ఎంపీగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు. రెండు బటన్లు గాజు గ్లాసుకు తప్ప ఇంకొకటి లేదనేది మన పృథ్వీ గారు చెప్తున్నమాట.
ఒకటికి సిద్ధం అయిపోయారు. మొత్తం లక్ష అరవై వేల ఓట్లు పోలైతే లక్ష ఓట్లు పైగా పైగా మెజార్టీతో గెలుస్తారు.
సిద్ధం అయిపోయారు. నేను అబద్ధం చెప్పాడు, ఈయన అబద్ధం చెప్పాడు. పోలైంది రెండు లక్షల పైన ఓట్లు, లక్ష అంటాడు కాదు, రెండు లక్షల ఓట్లు లక్షకు పైగా మెజారిటీతో pawan kalyan గారు గెలవబోతున్నారని పిఠాపురం నుంచి నాకైతే రిపోర్ట్ ఉంది. పిఠాపురం నుంచి నాకైతే రిపోర్ట్ ఉంది. లక్షకు పైగా మెజారిటీతో పవన్ గెలవబోతున్నారు. దాదాపు ఎనభై ఆరు శాతం ఎనభై ఏడు శాతం వరకు అక్కడ ఓటింగ్ జరిగింది. అంటే అర్థం చేసుకోండి, రెండు లక్షల పదివేల ఓట్లు దాదాపు pawan kalyan గారు గెలవబోతుంది లక్షకు పైగా మెజారిటీతో. పృథ్వీ గారు మీరు తప్పు చెప్పారు, ఇంకోసారి సార్ చూసుకోండి.
మీరు డ్రామాలంటే మళ్ళీ ఈయన ఏమంటాడు, ఇలా ఇలా కొట్టి ఈసారి గీతమ్మని గెలిపిస్తే మేము మీకు సీఎం ఇచ్చేస్తాం
మైక్ కొట్టడం సీఎం కాదు స్వామి, డిప్యూటీ సీఎం.
అంటే pawan kalyan అక్కడ ఉన్నాడని నువ్వు సీఎం ఇచ్చేస్తావా?
అది సంగతి. pawan kalyan అక్కడ ఉన్నాడు కాబట్టి సీఎం ఇచ్చేస్తావా, సారీ సీఎం కాదు డిప్యూటీ సీఎం ఇచ్చేస్తావా అని చెప్పేసి పృథ్వీ అడగడం జరిగింది. సరే, ఈ వీడియో లేటుగా వచ్చిందో లేకపోతే ఎలక్షన్ అయిన తర్వాత వచ్చిందో తెలియదు, కానీ మొత్తానికైతే ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ వీడియో ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది.
మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్న చైర్మన్ కూడా పనికిరాదా?
యా, నేను కాదా ఆ మాట అంది. మున్సిపాలిటీ చైర్మన్ పదవికి కూడా ఆమె సరితూగదనేది చెప్తున్నటువంటి మాట పృథ్వీ గారు. సగటు వైసీపీ పార్టీ కార్యకర్తలందరూ కూడా నన్ను టార్గెట్ చేయొద్దు, నన్ను కామెంట్ సెక్షన్లో వేసుకోవద్దు, నన్ను మింగొద్దు. చెప్పేది ఏంటంటే అది చేసింది నేను కాదు పృథ్వీ గారు. జస్ట్ నేను ఆ వీడియో చూసిన తర్వాత నాకు నవ్వు వచ్చి మాత్రమే చెప్పా, మీకు చెప్తున్నా నేను కాదు అది చేసింది ఆయనే. మున్సిపాలిటీ చైర్మన్గా మాత్రమే పనికొచ్చింది, ఆమె ఎమ్మెల్యే కాదు మంత్రిగా పనికిరాదు అనేది ఆయన చెప్తున్న వాదన. నాకు దీనికి అలాంటి సంబంధం లేదు. చూద్దాం, రాసుకోండి.
నేను చెప్తున్నా రాసుకోండి. జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చింది నీకు ఎవరు?
ఎవరు?
తెలుగుదేశం పార్టీ.
ఓహో,
నీకు ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే టికెట్
అబ్బో, ఈమె గారి పునాదులు తెలుగుదేశం నుంచి మొదలైనయ్యా. తెలుగుదేశం పార్టీలో చైర్మన్ పదవిగా చేసిందట ఆ ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారు.
ఇచ్చింది ఎవరు? చిరంజీవి గారి పార్టీ.
ఆ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు.
ఈ రోజు నువ్వేదో సంకలు గుద్దుకుని బండలు గుద్దుకుని వైఎస్ఆర్సీపీ వెళ్ళిపోయి నువ్వు గెలిచిపోతే నీకు ఇచ్చేస్తారంట.
గెలిచిపోతే
ఏమిస్తారు? బొచ్చ.
నేను అన్న ఆ మాట వచ్చే అంటున్నాడు, నేను అన్నా. నాకు తెలుసు వైసీపీ వాళ్ళు, నా ఫ్రెండ్స్ ఉన్నారు వైసీపీలో చాలామంది. నాకు తెలిసిన వాళ్ళు కూడా వైసీపీకే ఓటేస్తానన్నారు మొన్న, ఎందుకంటే వాళ్ళకి అవి వస్తున్నాయి అంట పథకాలు కాబట్టి. నేను అన్న బొచ్చాకి ఇచ్చే పృథ్వీ గారే, నా సంబంధం లేదు.
మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి నువ్వు పెట్టిన అరవిందో ల్యాబొరేటరీ వల్ల కాలుష్యం వల్ల అంటే ఎవడో ఒకడు నిలబడితే అంటే నీ చెప్పినంతే డిప్యూటీ సీఎం ఇచ్చేస్తారా? మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి నువ్వు పెట్టిన అరవిందో ల్యాబొరేటరీ వల్ల కాలుష్యం వల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఈ రోజున ఎక్కడ చూసినా మా ఉన్న చేపలన్నీ నాశనం అయిపోతున్నాయి.
అవును అవును, అయితే
అవి తినటం వల్ల మాకు కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని మత్స్యకారులు అని చెప్పి అని ఉమ్మోసినా కూడా
అయ్యా ఈ ఊసింది కూడా నేను కాదయ్యా పృథ్వీ, నన్ను అనొద్దు, మళ్ళీ చెప్తున్నా.
బుద్ధి రాకపోతే ఈ డ్రామాలు నడవవు.
ఉమ్.
వంగా గీత గారు డ్రామాలు నడవంటే
వంగ వంగా గీత గారు డ్రామాలు నడవంట, నేను చెప్తుంది కాదు, పృథ్వీ గారు అంటున్నారు. మత్స్యకారులు అందరూ వాళ్ళు పొట్ల కొడుతున్నారంట. అరబిందో ఫార్మసీ తీసుకొచ్చేసి ఆ కాలుష్యాన్ని కూరలో నింపేశారట. జ- బ- మన మత్స్యకారులంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారట. అందుకని చెప్పేసి ఆయన తుప్పుకని ఊశాడు, నేను కాదు. సో ఒకసారి ఆయన వీడియో కూడా వైరల్గా బాగా మారుతుంది, ఒకసారి చూడండి.
అయిపోయింది మీ గీల గతం దుకాణం బంద్, మీ చరిత్ర చీటీ చిరిగిపోయింది.
దుకాణం బంద్ అంట. చీటి
వైఎస్ఆర్సీపీకి మంగళం పాడేశారు జనం.
అయ్యా, నేను జూన్ నాలుగు వరకు నేను మంగళం పారానని నేనైతే చెప్పను. ఆ, జూన్ నాలుగు తర్వాత కూటమికి మంగళం పాడతారా, బీజేపీకి మంగళం పాడతారా, లేకపోతే వై- వైసీపీకి మంగళం పాడతారా? ఎందుకంటే నేను ప్రిడిక్షన్ చేయను, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే నన్ను మింగుతారు. సో కామెంట్లు అన్నీ వేసుకుంటారు. వైసీపీ వాళ్ళు వచ్చి నేను ఇప్పుడు చెప్పాను అనుకో టీడీపీ కూటమి వస్తుందని, వైసీపీ వాళ్ళు మింగుతారు. లేదు జనసేన కూడా ఆ, జనసేన టీడీపీ వస్తుందంటే వాళ్ళు మింగుతారు. లేదు వైసీపీ వచ్చిందంటే వీళ్ళు మింగుతారు. ఎందుకు నాకు ఈ తలపోటు? సో నేను చెప్పను, నాలుగు వరకు వెయిట్ చేయండి. ఆయన అయితే చెప్తున్నాడు పృథ్వీ గారు, ఆయన మింగుకోండి.
మీకు ఇక్కడి నుంచి జాంపలు జాంపలే జాంపలు జాంపలే అంటారు చూసారు. అలాగా ముప్పై మూడుకు ముప్పై నాలుగు మీరు పరిమితం.
ఆ. అమ్మా, ఈయన పోస్ట్ పోల్ సర్వే చేసినట్టున్నాడు. ఈసారి వైసీపీకి ముప్పై మూడు ముప్పై నాలుగు. మళ్ళీ చెప్తున్నా, నేను కాదు చెప్తుంది, మీరు ఫీల్ అవ్వద్దు, నేను కాదు చెప్తుంది పృథ్వీ. వెళ్ళేసి ఆయనకి వేసుకోండి.
రానున్నది కూటమి అద్భుతంగా నూట ముప్పై ఆరు సీట్లతోటి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతోటి ముందుకు పోతాం.
హా. నోడు. ఉమ్.
ఆ రోజున మీరు మమ్మల్ని చూసి గట్టిగా అని అప్పుడు ఏడవ
ఓకే. ఆ. అబోయ్, ఎక్కడ మింగుడండి బాబు, లైవ్లో మింగుడు, లైవ్లో ట్రోలింగ్ చేస్తున్నాడు.
ఇప్పుడు కాదు.
ఓకే,
Thank you Pithapuram ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
ప్రజలు అందరూ కూడా pawan kalyan గారికి వేస్తారు. ఇదండి అల్టిమేట్గా వంగా గీత గారు ఏడ్చినటువంటి విధి విధానంపై. అదేవిధంగా నేను కూడా ఏడ్చా ఆ రోజున. ఓకే, ఏదేమైనప్పటికీ కూడా మీరు వేసుకోవాలంటే పృథ్వీ గారిని వేసుకోవచ్చు, నన్ను కాదు. నేను చెప్పట్లేదు వైసీపీ పార్టీకి జస్ట్ నేను ముప్పై వస్తాయా ముప్పై నాలుగు వస్తాయా ఏం చెప్పట్లేదు, ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, మీరు మీరు వేసుకోండి, అది సంగతి.